ఆ చిన్న పాప మమ్మీ దగ్గరికి డాడీ దగ్గరికి వచ్చింది. వచ్చి ఏమన్నాడు తెలుసా మీకు? మమ్మీ, నీ బీరువా తాళం ఉంది కదా, ఆ తాళము మన పని మనిషికి ఇవ్వచ్చుగా. పిచ్చిదానా, పని మనిషికి బీరువా తాళాలు ఇవ్వరే. ఏ ఎందుకని విసిగించమాకు. కాసేపు ఆగి వచ్చి ఆ చిన్న పాప అంటుంది, మమ్మీ ఆ బీరువాలో ఉన్న బంగారం అంతా కూడా పని మనిషికి ఇవ్వచ్చుగా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? విలువైన లక్షల రూపాయలు ఖరీదు చేసే బంగారం పని మనిషికి ఇవ్వడం ఏమిటి? బుద్ధుందా నీకు? కోప్పడకు మమ్మీ, లేకపోతే ఏమిటి ప్రశ్నలు? కాసేపు అయిన తర్వాత, మమ్మీ ఎప్పుడు ఆఫీస్కి వెళ్తూ తీసుకెళ్తావే, బ్యాగ్ తీసుకెళ్తావే, ఆ బ్యాగ్ పని మనిషి చేతికి ఇవ్వచ్చుగా. బ్యాగ్ పని మనిషి చేతికి ఇవ్వటం అంటే దాంట్లో సెల్ ఫోన్ ఉంటుంది, దాంట్లో నా పర్సు ఉంటుంది, దాంట్లో నా ఏటీఎం కార్డ్స్ ఉంటాయి, బ్యాంక్ కార్డ్స్ ఉంటాయి. మరి ఆ బ్యాంక్ కార్డ్స్ అన్నా పని మనిషికి ఇవ్వచ్చుగా. ఏమైందే నీకు? బీరువా తాళం ఇమ్మంటున్నావు, బంగారం ఇవ్వమంటున్నావు, నా ఏటీఎం కార్డు ఇమ్మంటున్నావు, నీకేమైనా మతిపోయిందా? ఆ చిన్న పిల్ల, ఎందుకు మమ్మీ బీరువాలో డబ్బులు ఉంటాయే, బీరువాలో బంగారం ఉంటుంది, ఏటీఎం కార్డులో డబ్బులు ఉంటాయే, దాన్ని తీసుకెళ్ళి పని మనిషికి ఇవ్వడం ఏమిటే? మరి నన్నెందుకు పని మనిషికి ఇచ్చావు? బీరువా తాళం ఇవ్వు, డబ్బులు ఇవ్వు, ఏటీఎం కార్డు ఇవ్వు, కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నన్ను మాత్రం పని మనిషికి ఇచ్చి వెళ్ళిపోయావు. మమ్మీ, నీ ఏటీఎం కార్డు కంటే నేను విలువైన దాన్ని కాదా? ఎందుకు మమ్మీ పని మనిషి నాకు అన్నం పెడుతుంది, పని మనిషి నాకు అన్నం పెడుతుంది, మనిషి నాకు అన్నం పెడుతుంది, మనిషి నాకు అన్నం పెడుతుంది, మనిషి నాకు అన్నం పెడుతుంది. ఎందుకు మమ్మీ పని మనిషి నాకు బట్టలు వేస్తుంది, నాకు బట్టలు వేస్తుంది, బట్టలు వేస్తుంది, బట్టలు వేస్తుంది, బట్టలు వేస్తుంది. ఎందుకు మమ్మీ పని మనిషి నన్ను ఆడిస్తుంది, మనిషి నన్ను ఆడిస్తుంది, నన్ను ఆడిస్తుంది, నన్ను ఆడిస్తుంది, నన్ను ఆడిస్తుంది. ఇంతకీ నువ్వు కన్నావా? ఇంతకీ నువ్వు కన్నావా? నువ్వు కన్నావా? లేకపోతే డాడీ పని మనిషి ద్వారా నన్ను కన్నాడా? నన్ను కన్నాడా? నన్ను కన్నాడా? నన్ను ఆ అమ్మాయి వేసిన ప్రశ్నకు ఆ తల్లి తల్లడిల్లిపోయింది. ఎస్, ఇదే ఈ రోజున ప్రపంచం, ఇదే ఈరోజు తల్లులు తండ్రులు చూపించే ప్రేమ.
ఈ రీల్ లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి.